నమస్తే, welcome to swecha TV. నేను మీ దుర్గాభవన్. ఇందిరమ్మ ఇండ్లు అప్పుడెప్పుడో ఇందిరమ్మ ఇచ్చింది, మళ్ళీ ఇప్పటిదాకా ఎవరు ఇందిరమ్మ ఇండ్లు ఇవ్వలేదు అని అన్నారు. మరి ముఖ్యంగా కేసీఆర్ హయాంలో, కేసీఆర్ ప్రభుత్వంలో ఏం జరిగింది? డబుల్ బెడ్రూమ్ ఇండ్లు అని చెప్పిండ్రు, కొంతమందికి ఇచ్చిండ్రు. కొన్ని కట్టినవి అలానే ఉన్నాయి, ఖాళీగా ఉన్నాయి, అట్లనే ఉన్నాయి కూడా. మరి అదే విధంగా కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది. కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి మేము పేదలకి అర్హులైన ప్రతి ఒక్కళ్ళకి కూడా ఇందిరమ్మ ఇండ్లు ఇస్తాము అని చెప్పి వాళ్ళు చెప్పుకున్నారు. మంత్రులు చెప్పారు, సీఎం చెప్పిండు, అందరు చెప్తున్నారు. మరి నిజంగానే లబ్ధిదారులకే ఇందిరమ్మ ఇండ్లు పోతున్నాయా అంటే కాదు, కుదరట్లేదు అట్లా. ఒకసారి చూడండి, అర్హులైన ఆవేదనే, నిరుపేదలకు అందని ఇందిరమ్మ ఇండ్లు సర్వేలో ఎంపిక చేసిన జాబితాలో తారుమారు. 90 మంది సెలెక్ట్ చేస్తే మంజూరైనవి 29 ఇండ్లే. ప్రేక్షక పాత్రలో అధికారులు, ప్రజాప్రతినిధులు, ఆవేదన వ్యక్తం చేస్తున్న నిజమైన లబ్ధిదారులు. అంటే చూడండి ఇక్కడ సిచ్యువేషన్ ఎలా ఉంది, ఏంటి ఒక పర్సన్ది నిజంగా అర్హులైన వాళ్ళ పరిస్థితి ఎలా ఉందని అంటే ఫస్ట్ లిస్ట్లోనేమో పేరుంటుంది. ఒకసారి ఎప్పుడైతే మళ్ళీ మీకు కేటాయించాము ఈ ఇండ్లు ఈ నెంబరు అని చెప్పి వాళ్ళకి చెప్పాల్సి వస్తుందో ఆ లిస్ట్లో మాత్రం వాళ్ళ పేరు ఉండట్లేదు. ఎందుకలా అంటే మీకు ఒక వీడియో చూపిస్తాను. ఆ వీడియో చూసిన తర్వాత మీకు కూడా క్లారిటీ వస్తుంది ఎందుకు అలా జరుగుతుంది అనేది. ఇది చూడండి,
ఏం లేదు, మీకు ఏం పెట్టాం, ఇల్లు పెట్టామని అంటాడు. అంటే సార్ ఇట్లా ఇంకా నా దగ్గర పోయిను, పోతే ఇల్లు పెట్టవా అంటే ఇల్లు లేదు, మీకు ఏం లేదు, మీకు ఏం పెట్టాం, ఇల్లు పెట్టామని అంటాడు. కర్ర మొఖం దానా, మీకు ఇల్లు పెట్టిన పెట్టాం, మీకు తలకాయ పని చేస్తుందా అని అంటాడు. కన్నా కాంగ్రెస్ నీకు తలకాయ ఉన్నదా, నీకు కర్ర మొఖం దానా, మీకు ఇల్లు పెట్టాం అని అంటాడు.
మీకు అసలే పెట్టు.
మీకు అసలే పెట్టాం, మీకు ఇల్లు రాదు అని అంటాడు.
మీరు ఏమైనా చాయ్ పోసిరా, రూపాయి ఇచ్చిరా మాకు, మీ ముఖాలకు ఏమైనా ఇచ్చిరా?
నువ్వు షాప్ వచ్చిల్లా ఏమన్నా పైసలు ఇచ్చిల్లా మీరు అని అంటాడు.
అంటే పైసలు ఏమన్నా అడిగేతానులా?
జిల్లా ఏమన్నా మీరు షాప్ వచ్చిందా అని అంటాడు. అంటే పాలం సార్ ఇట్లా ఇంకా నా దగ్గర.
రైట్. ఇది ఎక్కడ ఏంటి పరిస్థితి అనేది అయితే మనం చూడొచ్చు. ఇది మహబూబాబాద్ జిల్లాలో అయితే జరిగింది, తొర్రూరు మండలంలో. ఈడ వీళ్ళ పరిస్థితి మనం చూసినా అర్థమవుతుంది వాళ్ళ పరిస్థితి ఏంటి, వాళ్ళు ఎలా ఉన్నారు అంటే నిజంగా వాళ్ళు పేదలా లేకపోతే ఇల్లులున్నా కూడా ఇల్లు లేకుండా ఏమైనా అప్లై చేసుకున్నారా అనే విషయం మనకి ఇక్కడ స్పష్టంగా అర్థమవుతుంది కదా. మరి అర్థమవుతున్న తర్వాత అధికారులు ఉండి ఎలా మాట్లాడతారు? మరీ ముఖ్యంగా కాంగ్రెస్ వాళ్ళే, ఎవరో కాదు అడిగింది కూడా ఇందిరమ్మ ఇండ్ల కోసం కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు వెంకన్న డబ్బులు అడుగుతున్నాడని, ఇల్లు అడిగిన వారిని అవమానిస్తున్నాడని ఆరోపిస్తున్న గ్రామస్తులు. అంటే ఏంటి ఇక్కడ ఆల్రెడీ దొరల పాలన పోయింది అని అనుకుంటే మీరు ప్రజాపాలన పేరుతోటి గెలవడమే కాకుండా మీరు ఈరోజు ప్రజలనే ఏడిపిస్తున్నారు.
ఆ పేదలకి పెద్ద పీటేస్తున్నాము, పేదలకి ఇందిరమ్మ ఇండ్లు ఇస్తున్నాము, 200కే జీరో కరెంటు బిల్ అంటున్నారు, 500కే గ్యాస్ సిలిండర్ అంటున్నారు. ఇన్ని మాటలు చెప్తున్న మీరు ఈ రోజు ఇందిరమ్మ ఇండ్లు రాలేదని చెప్పి ఇక్కడ ఏడుస్తుంది. అండ్ మహిళలకి మేము పెద్దపీట వేశాము, మహిళలకే మేము ప్రాధాన్యత ఇస్తున్నాము, అందుకోసం మహిళలకే మొదటిగా సంతకం పెట్టేది కూడా ఏంటి, మహాలక్ష్మి స్కీము బస్సు పథకం ఫ్రీ ఏదైతే ఉంటుందో దాని మీదనే తొలి సంతకం అని చెప్పి చెప్పారే. మహిళల గురించి ఓ గ్రేట్గా చెప్పుకుంటా మహిళలను కోటీశ్వరులు చేస్తా అని చెప్పిన మీరు ఈరోజు ఓ మహిళని మీ కాంగ్రెస్ వాళ్ళు అంటుంటే ఏం చేస్తున్నారు? ఇక్కడ క్లియర్గా ఉంది కదా, కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు వెంకన్న అని ఆ డబ్బులు అడుగుతున్నాడు. ఓ ఇదే నా ప్రజాపాలన అంటే? ప్రజాపాలన అంటే డబ్బులు అడగడమా? నిజంగా మీకు చిత్తశుద్ధి ఉంటే ప్రజల కోసం చెయ్యండి. ఎప్పుడు మీ ఖజానా నింపుకోవడము, మీ బ్యాంక్ బ్యాలెన్స్ పెంచుకోవడాలు కాదు, ప్రజల కోసం చెయ్యండి. అక్కడ ఆమె అంత ఆవేదన వ్యక్తం చేస్తుంది, తన పేరు వచ్చి కూడా తర్వాత మీరేమైనా పైసలు ఇచ్చిండ్రా మీకు ఇవ్వడానికి అని చెప్పి అంటుంటే ఏమనాలి వీళ్ళని? ఏమనాలి? ఓటు సమయంలో ప్రజలు గుర్తుకొస్తారు, అదే ఓట్లు అయిపోతేనేమో ప్రజలు కూడా గుర్తుకు రారు, తిరిగి మళ్ళీ 4 ఏళ్ల దాకా ప్రజల వైపు కూడా చూడరు, కన్నెత్తి కూడా చూడరు. ఇదేనా నాయకులకు ఉండే లక్షణం? ఇది వీళ్ళ పరిస్థితి ఎలా ఉంది, వీళ్ళ వర్కింగ్ ఎలా ఉంది, వీళ్ళ అధికారులు కానివ్వండి, కాంగ్రెస్కి సంబంధించిన నాయకులు ఎలా పనిచేస్తున్నారు, వాళ్ళ పనితీరు ఎలా ఉంది అని అంటే మాత్రం ఇగో ఇలా ఉంది, ఇలా ఏడ్చిందనమాట. ఇంకెన్ని రోజులు ఇలానే? అరే దొరపాలన పోయిందిరా, దొరల పాలన పోయిందిరా అని అంటే ప్రజాపాలన పేరుతోని మీరు వచ్చి ప్రజలకి మీరు చేసేది ఏంటి బాబు ఏంటి అని చెప్పి అంటే మాత్రం ఇగో గిది పరిస్థితి ప్రజలది. ఇదేనా ప్రజాపాలన అంటే? ఎవరు అడుగుతారులే మనల్ని అనా, లేకపోతే మనల్ని ఎవరు ఆపేది అనా? ఇంత ఆవేదన వ్యక్తం చేస్తుంది, ఏడుస్తుంది. అదే విధంగా ఏంటి నీకు అన్ని మొహానికి ఎందుకు, ఇంకా పైసలు ఇచ్చినావు నువ్వేమైనా, ఎందుకు ఇవ్వాలి నీకు పైసలు? ట్యాక్సులు కట్టట్లే, ప్రజలే కదా ట్యాక్సులు కట్టేది, ఆ ట్యాక్స్ల పైసలే కదా మళ్ళీ నువ్వు యూజ్ చేసేది కూడా. అంత తెలివి లేకుండా బతుకుతున్నారు అంటే అట్లా ఉందన్నమాట. ఇదని కాదు యాక్చువల్గా ఏంటి అని అంటే ఇది ఒక్క చోట జరిగింది కాదు, ఇది వేరే వేరే చోట్ల కూడా ఇలానే ఉంది. ఇందిరమ్మ ఎవరైతే ఇందిరమ్మ ఇండ్ల లబ్ధిదారులు ఉన్నారో, అర్హులైన వాళ్ళు ఉన్నారో వాళ్ళందరి పరిస్థితి కూడా ఇలానే ఉంది, ఒకళ్ళు కాదు. సో గ్రామ స్థాయిలో అధికారులు పూర్తి స్థాయిలో సర్వే చేసి అర్హులైన నిరుపేదలను ఎంపిక చేశారు. ఆ మేరకు నివేదిక తయారు చేసిన ఉన్నతాధికారులు అందజేశారు. అయితే ఇందిరమ్మ కమిటీ ఆ జాబితాలు మొత్తం తారుమారు అవుతున్నాయి. అర్హులైన వారికి కాకుండా మిగతా వారికి ఇందిరమ్మ ఇండ్లు మంజూరు చేస్తున్నారన్న ఆరోపణలు వెలువడుతున్నాయి. మరికొన్ని చోట్ల నాయకుల మధ్య విభేదాలతో పేదవారి మధ్య బలవుతున్నారు.
అంటే వీళ్ళు వీళ్ళు గొడవలు పడండి, ఏమైనా చేసుకోండి, ప్రజల కోసం చెయ్యండి. ఏదైనా ఉంటే మీరు ప్రజల కోసం చెయ్యండి, ప్రజల కోసమే చెయ్యండి. చూడండి, లిస్ట్లో పేరు వచ్చినా ఇల్లు మాత్రం రాలే అని చెప్పి ఒక ఆమె ఆవేదన వ్యక్తం చేస్తుంది. కోటమ్మ అనే మహిళ ఉంది. ఆమెకి ఎప్పటి నుంచి, ఇప్పటి నుంచి కాదు, 20 ఏండ్లుగా కూడా రేకులు ఉంటాయి కదా, ఆ రేకులలోనే నివాసం ఉంటుంది. 20 ఏండ్ల నుంచి ఆమె రేకుల్లో నివాసం ఉంటుంది కదా. మరి ఆమె అర్హులు, ఆమె ఖచ్చితంగా ఆమెకి ఇందిరమ్మ ఇండ్లు ఇవ్వాలని చెప్పి అధికారులేమో ఇందిరమ్మ ఇండ్లు ఆమెకు వస్తుందని చెప్పి లిస్టులో ఫస్ట్ పేరు ఆమెదే, లిస్టులో ఫస్ట్ పేరు కూడా ఆమెదే, ఎవరిదో కాదు. మరి లిస్టులో ఫస్ట్ పేరు ఆమెదే అయినప్పుడు కనీసము తర్వాత ఏది గ్రామ సభలో అధికారులు ఈమెకు ఇండ్లు మంజూరు చేసినట్లు తెలిపారు. సో గ్రామ సభలు ఎప్పుడైతే ఏర్పాటు చేశారో అప్పుడైతే నీకు ఇల్లు వచ్చిందమ్మా అని చెప్పిన వాళ్ళు తర్వాత దీంతో సదరు వృద్ధురాలు తన సొంత ఇల్లు వచ్చిందని సంబరపడింది. కానీ ఇటీవల మంజూరైన ఇందిరమ్మ ఇండ్ల లిస్టులో ఈమె పేరు లేకపోవడం గమనార్హం. అంటే ఏంటి ఉద్దేశాలు? ఫస్ట్ ఏమో వచ్చిందని చెప్పి గ్రామ సభలో అనౌన్స్మెంట్లు ఇస్తాం, మేము ఇంతమందికి ఇచ్చినాం, అసలు ఇవ్వకముందే మేము ఇంతమందికి ఇచ్చినామని చెప్పి వీళ్ళు డప్పు కొట్టుకుంటారు. ఎంతమందికి ఇస్తున్నావు అసలు నువ్వు? అసలు ఇప్పటిదాకా ఎన్ని ఇందిరమ్మ ఇండ్లు మీరు నిర్మించిండ్రు? ఎన్ని ఇండ్లు నిర్మించిండ్రు? ఏమంటే ఒక్క రోజులో పూర్తి చేస్తాం, పిల్లలు లేకుండా పూర్తి చేస్తాము, ప్రతిదానికి గైడ్ లైన్స్, లిమిట్లు. మంచిదే పెట్టండి, కానీ వాళ్ళకి కరెక్ట్గా క్లియర్గా అర్థమయ్యేలా చెప్పాలి కదా ఏదైనా చేస్తున్నామంటే. అది లేనే లేదు. ఇది ఒకళ్ళ పరిస్థితి. ఆమె చాలా వరకు వృద్ధురాలు, ఆమె 20 ఏళ్ళుగా అదే నివాసంలో రేకులిండ్లో ఉంటుందంటే కనీసము ఆమెకి ఇవ్వాలి కదా. ఏమో పేదల దగ్గర నుంచి కూడా లాక్కొని తినేటోళ్ళు మీరేం నాయకులు, మీరేం మనుషులు, మీరేం అధికారులు? మరి అదేవిధంగా ఇంకొకళ్ళు త్రివేణి అనే ఒక మహిళ, ముగ్గురు ఆడపిల్లలు ఉన్నారంట. మరి ఆ భర్తనేమో కూలి పని పోతున్నాడు, కుటుంబాన్ని పోషించడం కష్టంగా ఉంది. మరి అలాంటిది వాళ్ళకు కూడా ఇల్లు వచ్చిందని చెప్పి ఫస్ట్ వాళ్ళు అన్నారు. తర్వాత మళ్ళీ చూస్తే తీరానేమో కనీసం వాళ్ళ మీద భూమి కూడా లేదంట. మరి అలాంటి వాళ్ళకి ఇందిరమ్మ ఇండ్లు ఇవ్వరు? అరే ఉన్నోడికే ఇస్తారు, లేనోడి పరిస్థితి ఏంటి? ఉన్నోడిని ఇంకెన్ని రోజులు చూస్తారు, లేనోడిని కూడా చూడండి కాస్త. పెద్ద పెద్ద కళ్ళు తీసి కొంచెం గట్టిగా చూస్తే కనిపిస్తారు పేదోళ్ళు ఎవరు, ఉన్నోళ్ళు ఎవరు, లేనోడు ఎవడు, ఎవడికి ఇవ్వాలి ఏంటి అని ప్రతి ఒక్కటి క్లియర్గా తెలుస్తుంది. ప్రజల కోసం కాదు, మీకోసం మీరు పనిచేస్తున్నారు తప్ప ప్రజల కోసం అయితే కాదు. అదే కనిపిస్తుంది కూడా ఇక్కడ. ఇప్పుడైతే ఈ రెండు చూసినాం, ఒక వీడియో చూపించిన ఇప్పుడు. దీన్ని బట్టి అర్థం చేసుకోండి రాష్ట్ర ప్రభుత్వము ఎలా ప్రజలని పరిపాలిస్తుంది, ప్రజల సంక్షేమం ఎలా ఉంది, ఏ స్థాయిలో ఉంది అనే విషయం ఇక్కడ మనకు క్లారిటీగా అర్థమవుతుంది. చూస్తే తెలుస్తుంది కదా ఏం చేస్తుంది రాష్ట్ర ప్రభుత్వము. కాంగ్రెస్ పెద్ద డప్పు కొట్టుకుంటా ఏదో చెప్పుకుంటా నేనేదో సాధిస్తా అని చెప్పి వచ్చింది కదా అధికారంలోకి. ఏం చేస్తుంది? ప్రజలను ఏడిపిస్తుంది.
ప్రజలను నేర్పియడమే ధ్యేయం పెట్టుకున్నట్టున్నారు. అదేనా ప్రజాపాలన? మారండి, మార్చుకోండి, తీరును మార్చుకుంటే బాగుపడతాం. లేదు అని అంటే కష్టమే. ఇక మీ చేతిలో ఉంటుంది ఏదైనా ఉంటే. చూస్తూనే ఉండండి swecha tv latest updates కోసం.